హాయ్ ఫ్రెండ్స్, నేడు టెట్ ఫలితాలు, డిఎస్సి దరఖాస్తు గడువు ఇరవై వరకు పొడిగింపు. సో ఇప్పుడు ఎదురు చూస్తున్నటువంటి టెట్ ఫలితాలు ఈరోజు రాబోతున్నాయి. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలు బుధవారం విడుదల కానున్నాయి. తొలిసారి ఆన్లైన్ విధానంలో జరిగిన ఈ పరీక్షలు ఈ నెల రెండవ తేదీ వరకు జరిగాయి. మొత్తం పేపర్ వన్కు చూసుకున్నట్లయితే eighty five thousand nine ninety six members, paper టూకి one lakh fifty thousand four ninety one members attend కావడం జరిగింది. సో ఇంకా ఈ మార్కుల కేటాయింపు అనేది సాధారణ పద్ధతిలో చేశారా, నార్మలైజేషన్ విధానంలోనా అని ఇంకా అధికారులు వెల్లడించలేదు. సో మొత్తం మీద ఏదైతేనేం దాదాపుగా నార్మలైజేషన్ లేకుండానే రిజల్ట్ అనౌన్స్ చేస్తున్నారనే వార్త అయితే బాగా వినపడుతుంది. కాబట్టి సాధారణ పద్ధతిలోనే విడుదల చేస్తుండొచ్చు అని దాదాపుగా అభ్యర్థులు నెక్స్ట్ చాలా వరకు చెబుతున్నారు. ఫలితాల ఫలితాల విడుదల సమయాన్ని కూడా వెల్లడించలేదు. సో డిఎస్సి పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ బుధవారం విడుదలయ్యేటువంటి ఈరోజు విడుదలయ్యే ఫలితాల్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకు కూడా అవకాశం కల్పించడానికి టెట్ని డిఎస్సి దరఖాస్తుని పొడిగించడం జరిగింది. మరి ఎప్పటివరకు పొడిగించారంటే ఈ నెల ఇరవైవ తేదీ వరకు ఈ నెల ఇరవైవ తేదీ వరకు పొడిగించడం జరిగింది. సో ఈ డిఎస్సి పరీక్షలు పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతున్నాయని ఇంతకుముందు అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా న్యూ అప్డేట్స్ ఇంకా ఏం రాలేదు. ముందు మోకాళ్ళపై నిల్చొని నిరసన వ్యక్తం చేస్తున్న ఏఈఈ పోస్టుల పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు. సో చాలామంది కొంతమంది ఏడబ్ల్యూ పోస్టులకు ఎంపికయ్యారండి. వాళ్ళకి వెరిఫికేషన్ దాదాపు పూర్తయిపోయింది, కానీ ఉద్యోగ నియామక పత్రాలు ఇంకా ఇవ్వలేదు. కాబట్టి మాకు తొందరగా ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలి అని గాంధీ భవన్ దగ్గర ఈ అభ్యర్థులు ఆందోళన చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ గత ప్రభుత్వంలో వెలువడింది. నెక్స్ట్ ప్రాసెస్ వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా అయిపోయింది. ఓన్లీ నియామక పత్రాలు మాత్రమే ఇవ్వాలి. దీంతోపాటు గురుకులాల్లో కూడా నియామక పత్రాలు ఇచ్చారు, కానీ వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వలేదు. ఓన్లీ వాళ్ళకి సొసైటీ మాత్రమే అలాట్ చేయడం జరిగింది. ఆ సొసైటీలో ఇంకా ఆ పోస్టుల ఎంపిక ఎక్కడ ఏ స్కూలు అని వెబ్ ఆప్షన్స్ వాళ్ళకి ఇవ్వలేదు. సో దీని దీనిపైన కూడా త్వరలో క్లారిటీ రాబోతుంది. చాలామంది అభ్యర్థులు అయితే వేచి చూస్తున్నారు. మా ఛానల్ మరిన్ని అప్డేట్స్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.